మూడో వార్డు నెహ్రూ నగర్లోని యాభై యాభై ఒకటి నెంబర్ అంగన్వాడీ కేంద్రాలలో కూటమి ప్రభుత్వం చేయి ఇవ్వబడిన వంట సామాగ్రిని ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారు ఆదేశాల మేరకు ఆయా అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చారు. ఈ కేంద్రాల్లో నూతనంగా జాయిన్ అయిన పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం జరిగింది. అంతేకాకుండా తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన లబ్ధిదారులు కూటమి ప్రభుత్వానికి కృత నిశ్చయంగా తెలిపారు. కార్యక్రమంలో వార్డు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ముందు నమస్కారం పెడుతున్నానండి. ఎందుకంటే ఇద్దరు అబ్బాయిలకి పడ్డాయి మనం ఈసారి డబ్బులు. ఫస్ట్ సారి అయితే ఒకరికి ఇద్దరికి వేస్తామన్నారు కానీ ఒకరికే వేసారు. ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలకి వేసారు డబ్బులు. అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మేము అందరం మా ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉన్నాం. ఇంకా స్కూల్ ఫీజులు అవన్నీ కూడా ఇంకా కట్టుకొని మేము ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే ఆ డబ్బులు మాకు అలా ఇబ్బంది లేకుండా కట్టుకున్నాం మేము ఆ డబ్బులు పడడం వల్ల. అందుకే మాకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి అభినందనలు తెలుపుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వానికి
ఈ ప్రభుత్వానికి కూడా మేము మళ్ళీ ఆయనే రావాలని కోరుకుంటున్నాం.
thank
Chandrababu
ఇంకోటి ఎవరమ్మా?
you.
Naidu గారు రావాలని కోరుకుంటున్నాం.
మీరు ఉన్నారమ్మా?
ఆయన వచ్చిందమ్మా.
ఎవరండి?
ఈ అమ్మాయిదా?
మా కార్యక్రమం అయిపోయిందిరండి. ఇంకా మా కార్యక్రమం అయిపోయింది, మీ కార్యక్రమం చేసేస్తాను. నెహ్రూ నగర్లో మాది అయిపోయింది, మీరు చేసేస్తాను అమ్మా.
ఒకసారి రామాలయం వెనకాల రండి, అంగన్వాడి దగ్గరికి వెళ్దాం. రామాలయం వెనకాల అంగన్వాడి దగ్గరికి వెళ్దాం. రామాలయం.